నిన్న నేను వీడియో పెట్టాక ఒకరు కామెంట్ చేశారనేసి నేను స్టేటస్లో పెట్టానండి. దానికి ఎంతమంది నాకు ఎన్ని రకాలుగా చెప్పారంటే, లైట్ తీసుకోండి మేడం, అలాంటివి పట్టించుకోవద్దని రకరకాలుగా మాట్లాడారు. వాయిస్ మెసేజెస్ కూడా పెట్టారు. మేడం ఒకటి చెప్పనా, చాలా లైట్ తీసుకుంటాను, మీరు ఇచ్చే కామెంట్స్ వీటికి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేశారంటే అస్సలు పట్టించుకోను, చాలా లైట్ తీసుకుంటాను. ఎందుకంటే నేనేం తీసుకొస్తానో నాకు తెలుసు, ఎంత క్వాలిటీ తీసుకొస్తానో నాకు తెలుసు, మీరు వాడే క్వాలిటీ ఏంటో నాకు తెలీదు. నిన్న ఒక ఆవిడ పెట్టిన ఆవిడెవరో నాకు తెలుసండి, బెంగళూరు నుండి ఆర్డర్ పెట్టారు. తనకి మిస్ప్రింట్ వచ్చిందంట. అది మిస్ప్రింట్ కాదు ఏం కాదు, నాకు ఫోటో పెట్టారు, కుట్టడమే అలా కుట్టారు. అయినా కూడా నేను మేడం అడ్రస్ పెడతాను, పెట్టమంటే అడ్రస్ పెడతాను అని చెప్పాను, పెట్టాను కూడా, పంపించమని చెప్పాను. మరి పంపించమన్నప్పుడు మళ్ళీ ఏం చేయాలండి, పంపించాలి, మామూలుగా ఇది చేయాలి కదా. పంపించేసి అడిగారు, ఇది కరెక్ట్ అడ్రస్సేనా అని అడిగారు అనమాట. నేను అన్నాను, మేడం మీరు పంపిస్తున్నారు కానీ నేను చెప్పేది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, అది ఎక్కడైనా మిస్ అవుతే మాత్రం నాకు ఆ కొరియర్ నాకు సంబంధం లేదండి అనేసి చెప్పాను. ఇప్పుడే ఆర్డర్ చేయలేదు, చాలాసార్లు ఆర్డర్ చేశారండి. 65 years 70 years ఆవిడ ఒళ్ళు మండిపోయింది. ఇమ్మీడియట్గా వాయిస్ మెసేజెస్ పెట్టాను అనమాట. మీ వయసుకు గౌరవం ఇచ్చి నేను మాట్లాడుతున్నాను అనుకోకండి, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా నేను ఇలాగే చాలా సాఫ్ట్గా చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాను. ఎవ్వరికి రిప్లై ఇవ్వకుండా ఉండను, చక్కగా నేను వాళ్ళు అడిగిన వెంటనే నేను చెప్తూ ఉంటాను మేడం అనేసి చెప్తే ఇంకా ఎన్ని రకాల మెసేజెస్ పెట్టాను తెలుసండి, వాయిస్ మెసేజెస్. అవి నేను మీకు ఇప్పుడు వినిపించాను. కానీ ఒక అలా అంటే వయసుకు తగ్గట్టైనా మాట్లాడడం కొంచెం రావాలండి ఎదుటి వాళ్ళని. ఎందుకంటే అతి మంచితనం కూడా ఫూల్స్ లాగా కనబడొద్దు ఎప్పుడు కూడా ఎవ్వరికి. ఎదుటి వాళ్ళ అతి మంచితనం కూడా వాళ్ళకి ఫూల్స్ లాగా కనబడొద్దు. ఎదుటి వాళ్ళు మనకే ఫూల్స్ లాగా కనబడుతున్నారు అన్న విషయం వాళ్ళు మర్చిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా అతి మంచితనం అనేది ఎదుటి వాళ్ళకి ఫూల్స్ లాగా కనబడొద్దు. ఎందుకంటే మీరు ఆర్డర్ పెట్టినప్పుడు ఒక్కొక్కరు లిఫ్ట్ చేయరు, రిప్లై ఇవ్వరు, కేర్లెస్గా ఉంటారు. ఏదో పంపించామా ఇది చేసామా అని. ఎంతమంది చేశాను నేను ఇలా? ఏది ఎవరైనా నా కామెంట్స్ నేను అంత ధైర్యంగా నేను స్టేటస్లలో పెడుతున్నానంటే ధైర్యం లేక పెడుతున్నానా? ఏమనుకుంటా ఉన్నారు మీరు అసలు? చాలా లైట్ తీసుకుంటాను, మీరు పెద్ద ఏదో మాట్లాడితే. ఇంకొకరు అండి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇలా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఇవన్నీ అసలు వేస్ట్ క్వాలిటీ అండి, వేస్ట్ ఇదండి, మేము వేరే నంబర్ ఇస్తాము, ఆ నంబర్ దగ్గర తీసుకో.
తీసుకోండి మేడం. మీకేమైనా షాపులు ఉంటే మీరు సేల్ చేసుకోవాలనుకుంటే మీరు స్వయం కృషితో సేల్ చేసుకోండి, కష్టపడండి, అమ్ముకోండి. అంతేగాని ఎదుటి వాళ్ళ ఛానల్లోకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడాలు, పిచ్చి పిచ్చిగా మెసేజెస్ చేయడాలు, మేము ఇది అమ్ముతాము అది అమ్ముతాము, మీ దగ్గర బాగుండవు, మా దగ్గర క్వాలిటీ బాగుంటుంది, మా దగ్గర రేట్స్. మేడం మీకు ఒక విషయం చెప్పనా, నేను చెప్పే సైజెస్ అన్నీ మీరు వేరే దగ్గర తీసుకునే సైజెస్ దగ్గర ఒక్కసారి మీరు కంపేర్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎక్సెల్ సైజ్ 48 ఇంచెస్ ఇస్తాను మేడం, వేరే వాళ్ళు 46 ఇంచెస్ని ఎక్సెల్ చెప్తారు. నేను 50 ఇంచెస్ డబుల్ ఎక్సెల్ చెప్తాను చెస్ట్ లూజు, వేరే వాళ్ళు 48 ఇంచెస్ చెప్తారు. 60 to 60 above నేను 3XL చెప్తాను, 50 to 53 inches XXXL చెప్తారు. ఇప్పుడు సైజెస్ చెప్పండి, లెంత్లో ఓకే వదిలేయండి, సైజెస్ లెంత్లు ఎవరికి కావాలి, ఎంత పొడవు ఉంటారు ఒక్కొక్కరు, పొడవులో కాదు కదా కావాల్సింది, మనకు లూజ్లో కావాలి, అంతేనా? ఇప్పుడు ఎవరెవరు ఏ సైజెస్ ప్రకారం ఇచ్చి అమ్ముతున్నారు, రేట్స్ తక్కువ పెట్టేది అనేది చూసుకోండి. ఆల్మోస్ట్ నేను కూడా చూస్తాను కదండి, నాకు కూడా వస్తాయి కదా యూట్యూబ్లలో వస్తాయి, నేను కూడా చూస్తాను కదా ఎవరెవరు ఏ రేట్స్లలో ఇస్తున్నారు అని. క్వాలిటీ అనేది మెయింటైన్ చేయకపోతే మేడం ఇంతమంది నన్ను నా దగ్గర ఆర్డర్ పెట్టరు, ఇంతమంది నా దగ్గర తీసుకోరు. నేను ఒక మేడం ఉన్నారు, తను గుంటూరా వైజాగ్నండి, ఎక్కడి నుండో ఆర్డర్ పెడతారు, నేను అసలు అడ్రస్ చూడలేదు. ఆ మేడము 3XL nighties అండి, దాదాపుగా ఎన్నిసార్లు తీసుకున్నారో తెలీదు, తీసుకున్న ప్రతిసారి 2 kgs 3 kgs 4 kgs అలా తీసుకుంటారు. దగ్గర దగ్గర ఒక 100 నైటీస్ తీసుకొని ఉంటారేమో, 50 పైనే. అసలు నేను కౌంట్ చేస్తే దగ్గర దగ్గరగా ఒక దగ్గర 100 వరకు అవుతాయి కావచ్చు. ఆ మేడము నిన్న వాయిస్ మెసేజ్ పెట్టారు, ఆ మేడం గురించి ఈరోజు చెప్దాం అనుకున్నాను, అనుకోకుండా మేడం కూడా వాయిస్ మెసేజ్ పెట్టారు. చూడండి, మీకు వినిపిస్తాను నేను.
Jyothi cotton Nightys మీ దగ్గర సూపర్గా ఉన్నాయి మేడం. అందుకే నేను ఇన్ని నైటీస్ కొంటున్నాను. మా ఇంట్లో చాలు కదా అన్నా కూడా ఇంకా కొంటూనే ఉన్నాను నేను. తెలియని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారండి. మేడం, రేపు వీడియోలో మీ గురించి చెప్దాం అనుకుంటున్నాను, మీరు మెసేజ్ చేశారు. అసలు మీరు ఎన్ని నైటీస్ ఆర్డర్ చేస్తారు అన్న విషయం మీ గురించి చెప్దాం అనుకున్నాను మేడం. మీరు <laughs> thank you ma'am, thank you so much. నేను మిమ్మల్ని ఒక సిస్టర్లా భావిస్తానండి. Thank you ma'am, thank you అండి. అసలు మాటలు రావు మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే, ఒక్కొక్కరు వాళ్ళ అభిమానంతో మాట్లాడుతూ ఉంటే నిజంగా మాటలు రావు మేడం. చాలా సంతోషంగా ఉంటుంది. Thank you ma'am, thank you so much అండి. నేను రోజు మీ వీడియోస్ చూస్తూ ఉంటాను మేడం. మొన్న కల వచ్చింది, మీరు మా ఇంటికి వచ్చినట్టు, నేను మీకు పసుపు కుంకుమ పెట్టినట్లు నాకు కల వచ్చిందండి.
మేడం ఇలా మెసేజెస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వాయిస్ మెసేజెస్ మీకు ఎందుకు వినపెడతాను? ఇలా బోలెడు వాయిస్ మెసేజెస్ పెడతారు. ఇవన్నీ నేను స్టేటస్లో పెట్టడానికి ఉండదండి. ఓన్లీ మనము టైప్ చేసి మాత్రమే పెట్టగలుగుతాం స్టేటస్లో, కానీ వాయిస్ మెసేజెస్ పెట్టలేం కదా. కాబట్టి చాలామంది చాలా రకాల అభిమానంతో మాట్లాడతారు, అసహ్యంతో మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. అందరము అందరికీ మనం అందరికీ నచ్చాలని ఉండదు కదా. కానీ మన మంచితనం అనేది ఎదుటి వాళ్ళ ఫూల్స్ లాగా కనబడితే ఎదుటి వాళ్ళే మనకి ఫూల్స్ లాగా కనబడుతున్నారు అనేది అర్థం చేసుకోండి ఎప్పుడైనా కూడా. ఇలాంటివన్నీ చాలా లైట్ తీసుకుంటాను, చాలా ఇది ఇవన్నీ నాకేమి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి ఏదో మనము పెడతా ఉంటారు కదా, వాళ్ళని చాలా లైట్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మన గురించి తెలిసిన వాళ్ళే మనల్ని ఎన్నో రకాలు మాట్లాడుతూ ఉంటారు. అన్నీ తెలిసిన వాళ్ళు, మనతో మాట్లాడిన వాళ్ళు, మనతో మనం పరిచయం ఉన్న వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు, మన బయట వాళ్ళు, మన కుటుంబాలలో ఎవరైనా కూడా మన గురించి తెలిసిన వాళ్ళే రకరకాలు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వేరే వాళ్ళు మాట్లాడితే ఏముంటుంది, వాళ్ళకి ఏం తెలుసని చెప్పండి, ఏం తెలియదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని ఫూల్స్ లాగా అంచనా వేయద్దు, అస్సలు అంచనా వేయద్దు. వాళ్ళే వాళ్ళకి ఫూల్స్ లాగా కనబడుతూ ఉంటారు. కాబట్టి కొంచెము ఇంకా చెప్పకూడదు, కొంచెం దగ్గర పెట్టుకొని నాలుకని నోరుని దగ్గర పెట్టుకొని కామెంట్స్ చేసేటప్పుడు చేయండి. వీటి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కషన్ వద్దనుకుంటాను, కానీ అస్సలు ఊరుకోబుద్ధి కాదు. ఎందుకంటే మంచితనాన్ని కూడా అలా మాట్లాడిన విధానం కూడా అర్థం లేకుండా, అర్థం చేసుకోకుండా మాట్లాడారు అనుకోండి. నిన్న పెద్దవాడావిడ 65 years 70 years అండి బాబు, ఇంకా వాయిస్ మెసేజెస్ పెట్టగానే కామ్గా ఊరుకున్నారు. లేకపోతే ఏంటి, ఊరుకుంటావా ఏంటి? ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాము. ఒక లిమిట్ దాటిందంటే అసహ్యంగా ఉంటుంది. అది మాట్లాడకుండా ఉండం కదా. మాట్లాడేటప్పుడు అలా మెసేజెస్ పెడితే ఎలా ఉంటుంది చెప్పండి, కామెంట్స్. ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇక్కడ ఒక మేడము ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారండి. మొన్న ఒకరోజు కాల్ చేశారు. నేను ఎంతమందితో కాల్ చేస్తూ ఉంటే ఆన్లైన్లో మాట్లాడుతూ ఉంటానో తెలుసండి మీకు. ఆ మేడం మాట్లాడుతూ ఉన్నారు, మధ్య మధ్యలో కాల్ చేస్తారు, మాట్లాడుతూ ఉంటాము. అలా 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 మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటే కూడా కొంచెం పరిచయం అనేది కొంచెం మనకి ఎక్కువ పరిచయం అవుతూ ఉంటాం కదా. అలా మాట్లాడుతూ మొన్న ఒక రోజు మేడం కాల్ చేశారు. అన్ని విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మాట్లాడుతూ ఉంటే మాకు ఎంత టైం పట్టిందో తెలుసండి, 1.5-2 అవర్స్ పట్టిందండి మేము మాట్లాడుకోవడానికి.
ఎవరైనా ఒక ఆర్డర్ పెట్టే వాళ్ళు వాళ్ళతో ఒక 1.5 hour 2 hours మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాకు చెప్పండి ఫస్ట్. మరి మీకు తెలిస్తే ఉండొచ్చేమో, నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన మట్టుకైతే నేనైతే అందరితో మాట్లాడతాను, అందరితో ఇది చేస్తానండి. ఆ మేడం అంటున్నారు అనమాట, మేడం ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయింది అసలు మాటలు మాట్లాడుతున్నా అంటే రకరకాల మాటలండి, ఎన్ని మాటలు, ఒక మాట మొదలెట్టామంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది కదా మాట్లాడడం. నా గురించి నాతో మాట్లాడిన వ్యక్తులకే తెలుసు కదా నేను మాట్లాడే విధానం ఏంటి అనేది. కొంతమందికి నేను మాట్లాడినా కూడా తెలియని వ్యక్తులు ఉన్నారనుకోండి, అది వేరే విషయము. ఎందుకంటే మెంటాలిటీ అనేది అర్థమయ్యే వాళ్ళకే అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. కాబట్టి మనం అర్థం కానప్పుడు ఏం చేస్తాం, ఏమీ చేయలేం, కాము ఊరుకోవడమే అవుతుంది అనమాట. కానీ ఒక్కటి రెండు మాటలు గుర్తున్నా కూడా మనం మాట్లాడిన మాటలు ఎదుటి వాళ్ళ ప్రవర్తన డిఫరెంట్గా ఉండదని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే పాజిటివ్గా ఆలోచించిన రోజే అది పాజిటివ్గా కనబడుతుంది, ఎక్కడ కూడా నెగటివ్గా కనబడదు అనమాట. అంతే. ఎవరెవరు ఏదో మాట్లాడితే చాలా లైట్ తీసుకుంటాను, చాలా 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 అంటే చాలా లైట్ తీసుకుంటాను, గుర్తుపెట్టుకోండి.